నమస్కారం అండి అందరికీ. Matrudevobhava Anadha Ashramam, Chadargul, Balapur, Hyderabad అండి. మరి ఈరోజు Matrudevobhava Anadha Ashramamలో ఉన్నటువంటి 150 మంది మానసిక వికలాంగులకు మరి అహ్మదాబాద్లో జరిగినటువంటి విమాన ప్రమాదంలో మరణించినటువంటి వారిని స్మరించుకుంటూ, అదేవిధంగా మరి గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని మరి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి విమాన ప్రమాదంలో మరణించినటువంటి వారందరి ఆత్మకు శాంతి చేకూరాలని మరి Matrudevobhava Anadha Ashramam తరఫున ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా మరి విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మరి అల్తాఫ్ ఫాతిమా గారికి మరి Matrudevobhava Anadha Ashramam తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అహ్మదాబాద్లో విమాన ప్రమాదంలో మరణించినటువంటి వారందరికీ కూడా పవిత్రాత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ, మరి బాధితులు త్వరగా మరి కోలుకోవాలని Matrudevobhava Anadha Ashramam తరఫున మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకు విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన మరి అల్తాఫ్ ఫాతిమా గారు, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మరి ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని Matrudevobhava Anadha Ashramam తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.